Hello everyone, welcome back to our channel Anu's kitchen. Kuwait special machboos ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే చికెన్ అయితే తీసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద పీసెస్గా అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని కొద్దిగా మ్యాగ్నేట్ చేసుకుందాం. ఇందులో టూ స్పూన్స్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలి. అలానే టూ స్పూన్స్ కారం పొడి కూడా వేసుకోవాలి. టూ స్పూన్స్ ధనియాల పొడి వేసుకోవాలి. వన్ స్పూన్ మిరియాల పొడి, వన్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. అలానే వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవి బాగా మిక్సీలో అయితే కలుపుకోవాలి. పీసెస్కి బాగా మిక్స్ అవ్వాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యాక ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఇలా అయితే మొత్తం మిక్స్ అవ్వాలి. ఇలా మసాలా అంతా పట్టేలా అంతా కలుపుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఒక వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఆనియన్ టొమాటో అయితే కట్ చేసుకోవాలి. అలానే కొద్దిగా తెల్లగడ్డలు, డ్రై అయిన లెమన్, చెక్క లవంగాలు అన్నీ తీసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక దబర అయితే పెట్టుకొని అందులో త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క లవంగం యాలకుబుడ్లు వేసుకొని అవి కొద్దిగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం ఆనియన్స్ వేసుకొని బాగా మిక్సీలో అయితే కలుపుకోవాలి ఆయిల్లో. ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ అయితే తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం తెల్లగడ్డ పేస్టు ముందు చికెన్లో వేసాం కాబట్టి కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. అలానే టొమాటో కూడా వేసుకోవాలి. టొమాటో కూడా బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇలా మొత్తం మగ్గిన తర్వాత ఇప్పుడు మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఉంది కదా, అది ఇందులో అయితే వేసుకోవాలి. ఇలా ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు టొమాటోలో చికెన్ బాగా మిక్సీలో అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్సీలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు అయితే మగ్గనిచ్చుకోవాలి మూత పెట్టుకొని. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. ముందు చికెన్లో వేసాం కాబట్టి వన్ స్పూన్ సరిపోతుంది. అలానే వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. అలానే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. త్రీ స్పూన్స్ వరకు పడుతుంది సాల్ట్, వాటర్ ఎక్కువ వేస్తాం కాబట్టి. ఇలా మసాలా అంతా బాగా మిక్స్ అయ్యి కొద్దిసేపు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో అయితే వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి, ఈ వాటర్తోనే రైస్ చేయాలి కాబట్టి. ఇలా మొత్తం వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న చిన్న ముక్కలుగా చేసిన అల్లము తెల్లగడ్డ అయితే వేసుకోవాలి. అలానే ఒక ఆనియన్ కూడా వేసుకోవాలి. డ్రై అయిపోయిన లెమన్ కూడా చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఇది మొత్తం మిక్సీలో అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు ఇందులోకి డక్కుస్ అయితే తయారు చేసుకోవాలి.
machboosలోకి కర్రీ అనమాట. ఇప్పుడు ఇలా టొమాటోస్ తీసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక దబర పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఒక తెల్లగడ్డని తురిమేసి అలానే కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఈ టొమాటో పేస్ట్ అనేది వేసుకోవాలి. బయట దొరికే టొమాటో పేస్ట్ అయితే వేసుకొని అది కూడా కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి, మిరియాల పొడి, కారము, ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకోవాలి. సాల్ట్ కూడా ఇలా మొత్తం వేసుకొని మసాలా బాగా వేగించుకోవాలి. ఇలా మొత్తం వేగిన తర్వాత మిక్సీ కొట్టుకున్న టొమాటో అయితే వేసుకోవాలి. ఇలా మనకి ఎంతైతే కావాలో అన్ని టొమాటోస్ అయితే కొట్టుకొని వేసుకోవాలి. అలానే కొద్ది వాటర్ కూడా వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉడికించుకోవాలి. లేకుంటే టొమాటో పచ్చి వాసన వస్తుంది. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఉడికిన తర్వాత డక్కుస్ అనేది తయారైపోతుంది. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని తక్కువ ఉంటే సాల్ట్ అయితే వేసుకోవాలి. అంతే, డక్కుస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి రైస్లోకి కారం అనేది తయారు చేసుకోవాలి. ఫస్ట్ అయితే మిక్సీ గిన్నె తీసుకొని కొద్దిగా ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. అలానే కొద్దిగా తెల్లగడ్డలు అయితే వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఎక్కువ మెత్తగా లేకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి పొడిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక బాక్స్లో అయితే వేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం ఒక బాక్స్లో వేసుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. చికెన్ ఉడికిందో లేదో అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని చెక్ చేసుకోవాలి చికెన్ ఉడికిందో లేదో. చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ అయితే వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా చిల్లులు గిన్నె అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆ చికెన్ అంతటిని వేసుకొని వడకట్టుకోవాలి. ఇలా పీసెస్ సపరేట్గా చేసుకొని వాటర్ సపరేట్గా అయితే చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక దబర అయితే తీసుకోవాలి. అదే దబర తీసుకొని స్టవ్ పైన అయితే పెట్టుకోవాలి. నేనైతే ముందుగానే బియ్యం నానబెట్టి పక్కన పెట్టుకున్నాను, అవైతే వేసుకోవాలి. అవి వేసుకొని ఇప్పుడు వడకట్టు పెట్టుకున్న వాటర్ అయితే చికెన్ వాటర్ని అందులో వేసుకోవాలి. బిర్యానీ ఎలా చేసుకుంటారో సేమ్ అలానే బియ్యం ఎన్ని తీసుకుంటే అందుకు డబుల్ వాటర్ అయితే తీసుకోవచ్చు. నేనైతే బియ్యం కంటే కొద్దిగా ఎక్కువగా వాటర్ వేసాను అంతే. ఇలా బాగా మిక్సీలో అయితే ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని మంటను హై పెట్టుకొని బాగా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇలా వాటర్ చూసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ కలిపితే బియ్యం అనేవి విరిగిపోతాయి. ఇలా సైడ్కి మాత్రమే కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మంటనైతే సిమ్లో పెట్టుకోవాలి. ఇలా అయితే వస్తుంది. ఇలా రైస్ అనేది ఇలా పొడి పొడిగా అయితే రావాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అయితే ఉన్నాయి, అవి ఒక మంటని సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెడితే సరిపోతుంది. రైస్ ఇలా పొడి పొడిగా అయితే వస్తుంది. ఇప్పుడు చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి అయితే స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ అయినా వేయించుకోవచ్చు. నేను ఆయిల్లో వేయించకుండా ఇలా మిషన్లో అయితే వేయించుతున్నాను. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వేయించుకున్నాను. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకొని తీసి పక్కనైతే పెట్టుకున్నాను. అంతే. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్లో అయినా వేయించుకోవచ్చు. సింపుల్గా కువైట్లో స్పెషల్గా చేసుకుని chicken machboos అయితే రెడీ అయిపోయింది. అలానే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.